అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? అండ్ ఇవాళ అయితే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను. యాక్చువల్గా ఈ మధ్య కాలంలో ఎక్కువ అంటే ఈవెన్ ఎక్కువ ఏంటంటే స్టడ్స్కి వచ్చిన లుక్ అయితే ఇయర్ రింగ్స్ కానీ ఈవెన్ బుట్టలకు కానీ వాటికి రావట్లేదండి. అందులో ఇది ఒక బ్యూటిఫుల్ స్టడ్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే కోరల్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ డిజైన్. ఇంకోటి ఏంటంటే బ్యాక్ పుష్ బ్యాక్ వచ్చింది అనమాట. పుష్ బ్యాక్ వచ్చింది. బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. అండ్ ప్రైస్ అయితే వెరీ రీజనబుల్లో వచ్చింది అనమాట. ఓన్లీ ₹475 అనమాట. 475 రూపీస్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. అండ్ పెట్టుకున్న ఎంత బాగుందో చూడండి. జనరల్గా కోరల్ ఇయర్ రింగ్స్ దొరకడం కష్టం. అలాంటిది కోరల్ ఇయర్ రింగ్స్లో మంచి బ్యూటిఫుల్ డిజైన్, సెంటర్లో వైట్ స్టోన్ కాంబినేషన్ అండ్ చుట్టూ కూడా కోరల్స్ తోటి. అండ్ దీపు పెట్టుకున్న చాలా క్లాసీగా ఉంది. జనరల్గా మిమ్మల్ని చూస్తారు ఇయర్ రింగ్స్, ఎందుకంటే రెగ్యులర్ ఇయర్ రింగ్స్ పెడితే ఎవరు చూడం కదా, కొంచెం డిఫరెంట్గా కనపడితే ఆటోమేటిక్గా ఇయర్ రింగ్స్ ఏంటంటే లుక్ అయితే వస్తారు. And beautiful earrings only for ₹475 and shipping Andhra Telangana 50, other states అయితే ₹100 అవుతుందండి. ఎవరికైనా కావాలి బుక్ చేసుకోండి, పైన బుకింగ్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఇయర్ రింగ్స్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ మనకి రూబీ స్టోన్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఈవెన్ రూబీ పొటా స్టోన్ అండ్ ఎమరాల్డ్ అండ్ జాడుకుందన్ స్టోన్స్లో ఉన్నాయి. అండ్ ఫ్లవర్ కాంబినేషన్లో ప్రైస్ కూడా వెరీ రీజనబుల్లో వచ్చింది, ఓన్లీ ₹475. జనరల్గా ఏంటంటే స్టడ్స్ ఇలా స్టోన్ కాంబినేషన్లో చాలా రేర్ రావడం, బట్ ఏంటంటే ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుందన్నమాట చూడడానికి. అండ్ డెఫినెట్లీ స్టోన్ ఎక్కువ ఎలివేట్ అవుతూ వైట్ స్టోన్ సెంటర్లో వచ్చిందని అంటే ఇంకా స్టడ్ లుక్ చెప్పక్కర్లేదన్నమాట. అండ్ మీ దగ్గర ఉన్న రూబీ బీడ్స్ కానీ ఎమరాల్డ్ బీడ్స్ కానీ వేసుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది లుకింగ్ వైజ్ అయితే. అండ్ ప్రైస్ కూడా only for ₹475 and shipping అయితే ఆంధ్ర తెలంగాణ 50, అదర్ స్టేట్స్ అయితే ₹100 అవుతుంది. అండ్ ఒకసారి మీకు ఇయర్ రింగ్స్ ఒకసారి పెట్టుకొని చూపిస్తుంది దీపు. అండ్ పెట్టుకున్నా సరే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. అండ్ చూసారు కదా దీపు పెట్టుకుని అంటే బాగా కనపడుతుంది. స్టోన్ కూడా ఎమరాల్డ్ స్టోన్ అనేది చాలా బాగా కనపడుతుంది. ఇందులోనే రూబీ కూడా ఒకసారి వేర్ చేసింది, ఒకసారి చూపిస్తుంది. ఇదైతే రూబీ వన్ అండి. రూబీ వన్ కూడా చాలా బ్రైటర్ గా చాలా నీట్ గా కనపడుతుంది అనమాట. ప్రైస్ అయితే ఓన్లీ ₹475 అండి. షిప్పింగ్ అయితే ఆంధ్ర తెలంగాణ 50, అదర్ స్టేట్స్ అయితే ₹100 అవుతుంది. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకొని పైన బుకింగ్ నెంబర్ అయితే ఇస్తున్నాను.